ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ సారాంశం దేవాదాయ శాఖ, దేవాలయాలకు దానం చేయబడిన భూములు ఏపీ ఇనాములు, రద్దు మరియు రైతువారీగా మార్చడం, చట్టం. పంతొమ్మిది వందల యాభై ఆరు కృష్ణ జిల్లా, నూజివీడు మండలం, గొల్లపల్లి, వి. గొల్లపల్లి రెవెన్యూ గ్రామంలోని వేంపాడు అగ్రహారంలో ఉన్న భూములు, గొల్లపల్లి, వి. లోని శ్రీ రఘునాథ స్వామి ఆలయాన్ని ఇనాందార్గా పరిగణిస్తూ పాత సర్వే నంబర్లు ఒకటి నుండి ముప్పై ఐదు వరకు ఉన్న భూమిని వేంపాడు అగ్రహారం, గొల్లపల్లి, వి. లో ఉన్న ఏసీ పాయింట్ మూడు ఐదు ఆరు మూడు నుండి ఇరవై మూడు ఎకరాల భూమిని ప్రకటించబడింది. ఆదేశాలు జారీ చేయబడింది. తదుపరి చర్య ఆదేశాలు జారీ చేయబడింది. ఆదాయం ఈఎన్డిటిఎస్ రెండో విభాగం జిఓఎంఎస్ నో. నూట రెండు తేదీ మార్చి పదహారు రెండు వేల పదహారు కిందివి చదవండి ఒకటి. కృష్ణా జిల్లా కలెక్టర్ యొక్క ఆర్ సి నో ఎఫ్ ఐదు, నాలుగు వేల నూట నలభై ఎనిమిది బై తొంభై రెండులోని ఎల్ ఆర్ తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల పద్నాలుగు. రెండు. సివిల్ అప్పీల్ నెం. రెండు వేల ఐదు వందల నలభై ఒకటి బై పంతొమ్మిది వందల డెబ్బై రెండు, తేదీ ఏప్రిల్ పద్దెనిమిది పంతొమ్మిది వందల తొంభైలో గౌరవనీయులైన భారత సుప్రీంకోర్టు ఆదేశాలు. మూడు. జిఓఎంఎస్ నంబర్ నాలుగు వందల ముప్పై, రెవెన్యూ, జ, తేదీ మార్చి ఇరవై ఒకటి రెండు వేల మూడు. నాలుగు. డబ్ల్యూపి నోస్ పదహారు వందల యాభై ఎనిమిది బై రెండు వేల పదకొండు, పదమూడు వేల మూడు వందల ముప్పై మూడు బై రెండు వేలు, పదిహేడు వేల రెండు వందల ఎనభై మూడు బై రెండు వేల ఏడు, రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది బై రెండు వేల తొమ్మిది, పది వేల ఎనిమిది వందల ఇరవై ఐదు బై రెండు వేల తొమ్మిది, పదకొండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు బై రెండు వేల తొమ్మిది, ఏడు వందల పదకొండు బై రెండు వేల పదకొండు, ఇరవై వేల నాలుగు వందల అరవై ఐదు బై రెండు వేల పదకొండు, పన్నెండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు బై రెండు వేల పదకొండు, ముప్పై రెండు వేల ఆరు వందల ఇరవై ఐదు బై రెండు వేల పది మరియు ముప్పై వేల ఎనిమిది వందల ముప్పై రెండు బై రెండు వేల పదిలలో ఏప్రిల్ నాలుగు రెండు వేల పన్నెండు తేదీన గౌరవనీయులైన A P high court division bench ఆదేశాలు.
ఐదు ఎస్ఎల్పి సివిల్ నో ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై ఐదు బై రెండు వేల పన్నెండు డిటి పాయింట్ మూడు సున్నా నుండి పదకొండు మైనస్ రెండు వేల పన్నెండులో గౌరవనీయులైన భారత సుప్రీంకోర్టు ఆదేశాలు. ఆరు. గౌరవనీయులైన భారత సుప్రీంకోర్టు ఉత్తర్వులు సమీక్ష పిటిషన్ సి నెం ఎనిమిది వందల ఎనభై రెండు బై రెండు వేల పదమూడు, తేదీ జూలై పదకొండు రెండు వేల పదమూడు, ఏడు. సిసిఎల్ఏ ఏపీ యొక్క ఎల్ఆర్ నో సెట్. ఒకటి ఒకటి నూట తొంభై బై రెండు వేల పదిహేను, తేదీ జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేను, ఎనిమిది. జిఓఎంఎస్ నో డెబ్బై తొమ్మిది. రెవెన్యూ ఈఏ మరియు ఏఆర్ విభాగం, తేదీ ఫిబ్రవరి ఇరవై రెండు వేల పదహారు. ఆర్డర్. పైన చదివిన మొదటి రిఫరెన్స్లో, కృష్ణా జిల్లా కలెక్టర్, కృష్ణ జిల్లా నిజీవీడు మండలం, గొల్లపల్లి గ్రామంలోని శ్రీ రఘునాథ స్వామి దేవస్థానంకు చెందిన భూములపై ప్రభుత్వం నుండి సూచనలు కోరింది. భారత సుప్రీంకోర్టు మరియు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, హైదరాబాద్ తీర్పు యొక్క స్వరం, వ్యవధి మరియు స్ఫూర్తిని బట్టి, రెండు చర్యలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. మొదటిది, శ్రీ రఘునాథ స్వామి ఆలయాన్ని పట్టాదారుగా మరియు ప్రస్తుత నివాసితులు వాటాదారులుగా గ్రామాన్ని రైతువారీ గ్రామంగా స్థిరపరచడం. రెండవ ఎంపిక ఏమిటంటే, ఈ భూమిని ఏ పి ఏ ఏ ఇనాములు రద్దు మరియు రైతువారీగా మార్పిడి చట్టం, పంతొమ్మిది వందల యాభై ఆరులోని సెక్షన్ ఎనిమిది కింద ఊహించిన విధంగా ఇనాం గ్రామంలోని ఒక సంస్థ ఆధీనంలో ఉన్న ఇనాం భూములుగా పరిగణించడం. రెండు. పైన చదివిన రెండో రిఫరెన్స్లో, గౌరవనీయ భారత సుప్రీంకోర్టు ఆదేశాలలో, లిస్లోని పార్టీల మధ్య రాజీ కుదిరింది. శ్రీ రఘునాథ స్వామి వారి ఆలయాన్ని భూస్వామిగా మరియు భూమిని స్వాధీనం చేసుకున్న రైతులను కౌలుదారులుగా పరిగణించడానికి పార్టీలు అంగీకరించాయి. పరిష్కారం ప్రకారం, గ్రాంట్ మొత్తం విస్తీర్ణంలో కౌలుదారులు సంవత్సరానికి ఎకరానికి ఒక క్వింటాల్ వేరుశెనగ చెల్లించాలి. రెండు నుండి మూడు. కొంతమంది అద్దెదారులు అద్దెలు చెల్లించడంలో డిఫాల్ట్ అయ్యారు మరియు అదే సమయంలో ఆలయానికి అద్దెలు చెల్లించకుండా ఉండటానికి ఏదో ఒక కారణంతో గౌరవనీయ హైకోర్టులో వివిధ రిట్ పిటిషన్లు దాఖలు చేయడం ద్వారా వ్యాజ్యం వేశారు. నాలుగు. ఈ దశలో, ప్రభుత్వం పైన చదివిన మూడో సూచనలో వెంపాడు అగ్రహారం, నూజివీడు మండలం, గొల్లపల్లి, నూజివీడు మండలాన్ని ఇనాం ఎస్టేట్గా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది మరియు ఏపీ గెజిట్ తేదీ రెండువేల పదిహేను యొక్క అసాధారణ సంచికలో నోటిఫికేషన్ను ప్రచురించింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏప్రిల్ పద్దెనిమిది, పంతొమ్మిది వందల తొంభై నాటి సివిల్ అప్పీల్ నెం పాయింట్ రెండు ఐదు నాలుగు ఒకటిలో గౌరవనీయులైన సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఆలయం మరియు సాగుదారులు అంగీకరించిన షరతులకు లోబడి మార్చి ఇరవై ఏడు రెండువేల మూడు, ఐదు. ప్రభుత్వ ఆదేశాలతో బాధపడుతూ, కృష్ణా జిల్లా నూజివీడు మండలం గొల్లపల్లి గ్రామం శ్రీ రఘునాథ స్వామి ఆలయ కార్యనిర్వాహక అధికారి ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో డబ్ల్యూపీ నో పదహారు వందల యాభై ఎనిమిది బై రెండువేల పదకొండును దాఖలు చేశారు. ఆలయ అధికారులకు అద్దెలు చెల్లించాల్సిన అవసరం లేదని ప్రార్థిస్తూ రైతులు వివిధ రిట్ పిటిషన్లను కూడా దాఖలు చేశారు. చివరగా, పైన చదివిన నాలుగో రిఫరెన్స్లో ఏప్రిల్ నాలుగు రెండువేల పన్నెండు తేదీన జరిగిన ఉమ్మడి ఉత్తర్వులలో గౌరవనీయ హైకోర్టు డివిజన్ బెంచ్, ఉదహరించిన మూడో రిఫరెన్స్లో ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ను పక్కన పెట్టి, సాగు చేసే ప్రతి కౌలుదారుల నుండి సంవత్సరానికి ఒక క్వింటాల్ వేరుశనగ లేదా దాని సమానమైన ధరను డిమాండ్ చేయడానికి మరియు క్లెయిమ్ చేయడానికి ఆలయం సంపూర్ణ స్వేచ్ఛను కలిగి ఉందని మరియు దానిని ప్రతి సంవత్సరం డిసెంబర్ ముప్పై ఒకటిన లేదా అంతకు ముందు తప్పకుండా చెల్లించాలని తీర్పు చెప్పింది. ఈ మొత్తాన్ని చెల్లించడంలో కౌలుదారు ఏదైనా డిఫాల్ట్ చేస్తే, డిఫాల్ట్ చేసిన కౌలుదారుపై చట్టం ప్రకారం అనుమతించదగిన చట్టపరమైన చర్యను ప్రారంభించడం ఆలయానికి చట్టబద్ధమైనదని చెప్పనవసరం లేదు. ఆరు. పైన చదివిన నాలుగో రిఫరెన్స్లో ఇచ్చిన A P high court division bench యొక్క సాధారణ తీర్పుకు విరుద్ధంగా, సాగుదారులు ఎస్ఎల్పి సి నో ముప్పై మూడు వేల మూడు వందల ముప్పై ఐదు బై రెండువేల పన్నెండు ద్వారా గౌరవనీయ సుప్రీంకోర్టులో ప్రత్యేక సెలవు పిటిషన్ను దాఖలు చేశారు. ఈ ఎస్ఎల్పిని గౌరవనీయ సుప్రీంకోర్టు పైన చదివిన ఐదో రిఫరెన్స్ ద్వారా తోసిపుచ్చింది. రైతులు మళ్లీ రివ్యూ పిటిషన్ సి నం ఎనిమిది వందల ఎనభై రెండు బై రెండువేల పదమూడు ద్వారా రివ్యూ పిటిషన్ దాఖలు చేశారు.
గౌరవనీయ సుప్రీంకోర్టు పైన చదివిన ఆరో రిఫరెన్స్ ద్వారా కూడా దీనిని తోసిపుచ్చింది. ఏడు. పైన చదివిన ఏడో రిఫరెన్స్లో, ఏపీ భూ పరిపాలన ప్రధాన కమిషనర్ ఇలా పేర్కొన్నారు: పదిహేడు వందల నలభై తొమ్మిది సంవత్సరంలో నూజివీడు జమీందార్లు కృష్ణ జిల్లా, నూజివీడు మండలం, నూజివీడు మండలం, నూజివీడు మండలం. నూజివీడులోని గొల్లపల్లి రెవెన్యూ గ్రామంలోని పాత సర్వే నంబర్లు ఒకటి నుండి ముప్పై ఐదు వరకు ఏసీ పాయింట్ మూడు మూడు ఐదు ఆరు నుండి ఇరవై మూడు సిటిఎస్ భూమిని గొల్లపల్లి, వి. లోని శ్రీ రఘునాథ స్వామి వారి ఆలయ నిర్వహణ కోసం కేటాయించారు. గౌరవనీయ న్యాయస్థానం స్పష్టంగా తీర్పు చెప్పింది. ఆలయం భూస్వామి మరియు కౌలుదారులుగా సాగుదారులు, వారు ప్రతి క్యాలెండర్ సంవత్సరంలో డిసెంబర్ ముప్పై ఒకటిన లేదా అంతకు ముందు అద్దెలు తప్పకుండా చెల్లించాలి. డిఫాల్ట్ చేసిన కౌలుదారుపై ఎండోమెంట్ చట్టం ప్రకారం చర్యలు తీసుకోవాలి. అందువల్ల ఆలయాన్ని ఇనాం గ్రామంలో ఇనాందార్గా మరియు నివాసితులను కౌలుదారులుగా పరిగణిస్తారు. వారు ఏ రో. ధార్మిక మరియు హిందూ మత సంస్థల నిబంధనల ప్రకారం ఆలయానికి అద్దెలు చెల్లించాల్సిన బాధ్యత ఉంది. మరియు ఎండోమెంట్స్ చట్టం, పంతొమ్మిది వందల ఎనభై ఏడు మరియు నియమాలు, సిఓఎన్టీడి మైనస్ మూడు.
ఇంకా రెండు ఉన్నాయా?
మైనస్ మూడు, అక్కడ తయారు చేయబడింది. A P Record of Rights in Land and Pattadar Pass Books Act, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నిబంధనల ప్రకారం జారీ చేయబడిన పుస్తకాల మంజూరుకు ఎటువంటి చట్టపరమైన అడ్డంకులు లేవు. ఎనిమిది. శ్రీ రఘునాథ స్వామి వారి ఆలయం, గొల్లపల్లి, వి. అనే సంస్థ ఏపీ చారిటబుల్ అండ్ హిందూ మత సంస్థలు మరియు ఎండోమెంట్స్ యాక్ట్, పంతొమ్మిది వందల ఎనభై ఏడు, ఏపీ చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు లోని సెక్షన్ ఆరు, ఏ, ఈ కింద ప్రచురించబడింది మరియు ఆ చట్టంలోని నిబంధనల ప్రకారం నమోదు చేయబడింది. ఇది రాజమహేంద్రవరంలోని ప్రాంతీయ జాయింట్ కమిషనర్, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ యొక్క పరిపాలనా నియంత్రణలో ఉంది. ఏపీ చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడులోని అన్ని నిబంధనలు ఆ ఆలయానికి వర్తిస్తాయి.
తొమ్మిది. చెప్పబడిన వియుక్త దాన భూములను రెండువేల మూడు సంవత్సరంలో విస్తృతంగా సర్వే చేశారు మరియు అందులో సాగుదారులను కూడా ప్రత్యేకంగా గుర్తించారు. ఆలయం కొన్ని క్వారీల ఆధీనంలో కూడా ఉంది. పది. పైన చదివిన ఎనిమిదో సూచనలో, ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్, ఆ, ఇనాం, రద్దు మరియు రైట్వార్డ్లోకి సంభాషణ, చట్టం, పంతొమ్మిది వందల యాభై ఆరు సవరణ చట్టం, పదహారు బై రెండువేల పదమూడుతో కలిపి చదవబడిన నిబంధనల ప్రకారం, శ్రీ రఘునాథస్వామి ఆలయాన్ని, వేంపాడు అగ్రహారం, ఇనాం గ్రామం, యొక్క ఇనాందార్గా పరిగణిస్తామని మరియు భూములను ఆక్రమించుకున్న వ్యక్తులను కోర్టు నియమాలు, ఆదేశాల ప్రకారం కృష్ణా జిల్లా, నూజివీడు మండలం, గొల్లపల్లి రెవెన్యూ గ్రామంలోని వెంపాడు అగ్రహారంలో ఏ సి పాయింట్ మూడు ఐదు ఆరు మూడు పాయింట్ రెండు మూడు సి టి ఎస్ మేరకు అద్దెలు, మక్తాలు చెల్లించే అద్దెదారులుగా పరిగణిస్తామని ఉత్తర్వులు జారీ చేసింది. పదకొండు. పైన చదివిన ఎనిమిదో రిఫరెన్స్లో జారీ చేసిన ఉత్తర్వులకు కొనసాగింపుగా, కృష్ణా జిల్లా, నూజివీడు మండలం, గొల్లపల్లి గ్రామంలోని శ్రీ రఘునాథ స్వామి వారి ఆలయానికి చెందిన భూములను సమర్థవంతంగా నిర్వహించడానికి ప్రభుత్వం ఈ క్రింది ఉత్తర్వులను జారీ చేసింది. ఏ. దిగువన ఉన్న క్లాజులు బి, సి, డి కి లోబడి, కృష్ణా జిల్లా, నూజివీడు మండలం, బి రెండువేల మూడు సంవత్సరంలో నిర్వహించిన సర్వేలో సాగు చేస్తున్న కౌలుదారులను గుర్తించి, గౌరవనీయులైన సుప్రీంకోర్టు నిర్ణయించిన విధంగా అద్దెలు చెల్లిస్తున్న వారిని, ఎటువంటి బకాయిలు లేకుండా, ఎటువంటి పరాయీకరణ హక్కు లేకుండా, అదే నిబంధనలు మరియు షరతులపై కౌలుదారులుగా కొనసాగించాలి. సి. అటువంటి సాగు చేస్తున్న కౌలుదారుల విషయంలో, రెండువేల మూడు సంవత్సరంలో నిర్వహించిన సర్వే సమయంలో గుర్తించబడినవి, ఏవైనా బకాయిలు ఉంటే, జూన్ ముప్పై రెండువేల పదహారున లేదా అంతకు ముందు సంవత్సరానికి ఆరు శాతం సాధారణ వడ్డీతో వసూలు చేయాలి మరియు భవిష్యత్తులో ఎటువంటి బకాయిలు ఉండవని లిఖితపూర్వకంగా పొందిన తర్వాత ఒక షరతుతో కొనసాగించాలి. C O N T D minus నాలుగు O K E N స్కానర్తో స్కాన్ చేయబడింది.
ఇంకొకటి ఉందా?
మైనస్ నాలుగు డి జూలై ఒకటి రెండువేల పదహారు తర్వాత, రెండువేల మూడులో నిర్వహించిన సర్వేలో గుర్తించినట్లుగా, సాగులో డిఫాల్ట్ అయిన కౌలుదారులు ఎవరైనా ఉంటే, అటువంటి భూములను తదుపరి నోటీసు లేకుండా బహిరంగ వేలంలో లీజుకు ఇవ్వాలి. ఇ. భూమి స్వభావం మారితే లేదా అనధికారిక పరాయీకరణ లేదా డిఫాల్ట్ అయితే, సాగులో ఉన్న కౌలుదారులు, రెండువేల మూడులో నిర్వహించిన సర్వేలో గుర్తించినట్లుగా, ఎండోమెంట్స్ నిబంధనలలో ఊహించిన విధంగా తొలగింపుకు గురవుతారు. ఎఫ్. ఇటీవలి కాలంలో కాలువలు ఏర్పడటం మరియు బావి రోడ్డు కనెక్టివిటీ కారణంగా భూములు సారవంతమైనవిగా మారినందున, గొల్లపల్లిలోని శ్రీ రఘునాథ స్వామి వారి ఆలయ కార్యనిర్వాహక అధికారి జూలై ఒకటి రెండువేల ఇరవై తర్వాత అద్దెల పునఃనిర్మాణం కోసం సివిల్ అప్పీల్ నంబర్ రెండు వేల ఐదు వందల నలభై ఒకటి బై డెబ్బై రెండులో గౌరవనీయ సుప్రీంకోర్టును ఆశ్రయించే స్వేచ్ఛ ఉంది. జి. ఎండోమెంట్స్ కమిషనర్కు ఎండోమెంట్ నిబంధనల ప్రకారం ఇప్పటికే నిర్మించిన ఇళ్లకు ఉపయోగం మరియు ఆక్రమణకు నష్టపరిహారాన్ని నిర్ణయించే స్వేచ్ఛ ఉంది మరియు ఎండోమెంట్ నిబంధనల ప్రకారం తగిన చర్యలు తీసుకోవచ్చు. హెచ్. రెండు నెలల వ్యవధిలోపు తదుపరి అక్రమ ఆక్రమణలను నివారించడానికి సంబంధిత తహసీల్దార్ నివాస ప్రాంతాల సరిహద్దులను వ్యక్తిగతంగా మరియు నివాస క్లస్టర్ వారీగా నిర్ణయించాలి. వ్యవసాయ భూములను నివాస ప్రయోజనాల కోసం మరింత అక్రమ ఆక్రమణలను నివారించడానికి కృష్ణా జిల్లా కలెక్టర్ తక్షణ అవసరమైన చర్యలు తీసుకోవాలి. ఐ. కృష్ణా జిల్లా నూజివీడు మండలం గొల్లపల్లి గ్రామంలోని శ్రీ రఘునాథ స్వామి వారి ఆలయం, గొల్లపల్లి గ్రామం, భూమి మరియు పట్టాదార్ పాస్ బుక్స్ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నిబంధనల ప్రకారం జారీ చేయగల పుస్తకాలను రెండు నెలల వ్యవధిలో జారీ చేయాలని సంబంధిత అధికారులకు సూచించబడింది. ఈ విషయంలో కృష్ణా జిల్లా కలెక్టర్ తదుపరి అవసరమైన చర్యలు తీసుకోవాలి. ఐ. క్వారీలు మరియు ఇతర ఆలయ ఆధీనంలోని భూములకు, ఆలయం మాత్రమే అన్ని చట్టబద్ధమైన పుస్తకాలకు అర్హత కలిగి ఉంటుంది. ఈ విషయంలో గనులు మరియు భూగర్భ శాస్త్ర డైరెక్టర్ తదుపరి అవసరమైన చర్యలు తీసుకోవాలి. పదకొండు. ఈ విషయంలో తదనుగుణంగా అవసరమైన చర్యలు తీసుకోవాలని భూ పరిపాలన ప్రధాన కమిషనర్, ఏపీ, కృష్ణా జిల్లా కలెక్టర్, ఎండోమెంట్స్ కమిషనర్, ఏపీ.
మరియు గనులు మరియు భూగర్భ శాస్త్ర డైరెక్టర్ను అభ్యర్థించారు. ఆంధ్రప్రదేశ్ గవర్నర్ పేరు మీద మరియు వారి ఆదేశం ప్రకారం, జె ఎస్ వి. ప్రసాద్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి భూమి పరిపాలన ప్రధాన commissioner, A P Hyderabad. Commissioner, endowments, A P Hyderabad. Survey, settlements మరియు ల్యాండ్ రికార్డ్స్ కమిషనర్, ఏపీ హైదరాబాద్. జిల్లా కలెక్టర్, కృష్ణా జిల్లా. గనులు మరియు భూగర్భ శాస్త్ర డైరెక్టర్, ఏపీ హైదరాబాద్. తహసీల్దార్, నూజివీడు మండలం, కృష్ణా జిల్లా. కార్యనిర్వాహక అధికారి, శ్రీ రఘునాథ స్వామి వారి ఆలయం, గొల్లపల్లి, వి. నూజివీడు మండలం, కృష్ణా జిల్లా. ఫార్వార్డ్ చేయబడింది. ఆర్డర్ ద్వారా, సెక్షన్ ఆఫీసర్ ఓకేఈఎన్ స్కానర్తో స్కాన్ చేయబడింది.